మూవీ
మూవీకి పోలే. ఎక్కడికి పోయినాం చెప్పు? షాపింగ్ పోయినామా? ఓ మ్మ్హ. కాదు, మమ్మీ నిన్నేమన్నది?
కొట్టింది.
ఎందుకు కొట్టింది?
సారీ చెప్పింది.
సారీ చెప్పిందా మళ్ళా? ఎందుకు కొట్టింది చెప్పు?
అలా అయితే కొట్టింది.
నువ్వు జేజకి చెప్పినావా మరి?
చెప్తా.
ఏమని చెప్తావు?
లేదా మమ్మీ కొట్టింది చెప్తా.
మరి జేజ ఏమంటాడు?
కొట్టితే అంటే. నిన్ను కొట్టితే.
జేజ నన్ను కొడతాయా? ఎందుకు కొడతాయి? చెప్పు, జేజ ఎందుకు కొడతాయి? నువ్వు అల్లరి చేసినావు కదా, అందుకే కొట్టింది కదా మమ్మీ. ఆ? మరి అల్లరి చేయొద్దు కదా, ఎందుకు చేసినావు చెప్పు. ఇటు చూడు, చూడవా? జేజ కొడతాడు మళ్ళా.
కొట్టుతాయా?
నువ్వు అల్లరి చేసినావు కదా, మరి నేను చెప్పాలా జేజకి? చెప్పనా? ఇటు చూడు, చెప్పనా జేజకి నువ్వు అల్లరి చేసినావు అని?
చెప్పకు.
చెప్తా.
చెప్పకు.
నువ్వు చెప్పినావు కదా మరి, మమ్మీ కొట్టిందని చెప్పినావు.
చెప్తా.
మమ్మీ కొట్టిందని చెప్పినావు కదా జేజకి. మరి నేను నువ్వు అల్లరి చేసినావు అని చెప్తా.
వద్దు.
జేజ అప్పుడు నిన్ను కొడతాడు. డిషుమ్ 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 అని కొడతాడు. కొట్టనియా? కొట్ట.
కొట్టాడు.
కాదు, మరి మమ్మీని కొడతావా నువ్వు?
కొట్ట.
Good boy. మరి ఎందుకు కొడతా అన్నావు ఫస్ట్?
కొట్ట.
కొడతా అన్నావు కదా నువ్వు, అన్నావు కొడతా అని కదా. అట్లా అంటారా ఎవరైనా చెప్పు? తప్పు కదా. మమ్మీని కొడతారు ఎవరైనా? తప్పు కదా.
కొట్ట.
Good boy.
Good bye. Bye bye కాదు, గుడ్ బై.
ఎవరు, మహానా?
కా.
నువ్వు గుడ్ బాయా కన్నా? గుడ్ బాయా గుడ్ గర్లా చెప్పు.
Good bye.
Good bye నువ్వు, గర్ల్ కాదా?
కాదు.
అవునా? గర్ల్ అంటే ఎవరు మరి?
చార్ గర్ల్.
సియారా గర్లా? మరి మమ్మీ?
Girl mummy.
అవునా? మరి నీ డాడీ?
బాయ్ బాయ్.
బాయా డాడీ? నువ్వు కూడా గుడ్ బాయా?
Good bye.
మరి వైశక్క?
గర్ల్ గర్ల్.
మరి రితేష్ అన్నయ్య?
బాయ్ బాయ్.
నువ్వు చెప్పకు సియారా. చెప్పు.
బాయ్.
బాయేనా రితేష్ అన్నయ్య? నీకు చెప్పిండా నేను బాయ్ అని? ఎప్పుడు చెప్పిండే?
ఎప్పుడే.
ఎప్పుడే చెప్పిండా? నువ్వు ఫోన్ చేసి మాట్లాడినావా? ఎవరితో మాట్లాడినావు?
నేను కొడతా అని చెప్పిన.
ఎవరితో చెప్పినావు?
పెద్ద నాన్న కొడతా చెప్పిన.
చెప్పినావా? మరి ఏమని అడిగినావు పెద్ద నాన్నని?
కొడతా అని చెప్పిన.
ఇంకేం మాట్లాడినావు?
తెల్ల కుట్టింది కొట్టిండు.
ఆ?
ఇదే కొట్టింది కొట్టు.
కాదు, పెద్ద నాన్నతో ఏం మాట్లాడినావు చెప్పు. ఐషక్క ఏం చేస్తుంది అన్నవా? ఇంకేమన్నావు?
ఎట్లా పడతా.
అట్లా పడ్డావా? ఎప్పుడు పడ్డావే?
ఎప్పుడే.
ఎప్పుడే పడ్డావా? మరి పడొద్దు, మంచిగా కూర్చుంటే పడవు. మంచిగా కూర్చో. Fold your hands. Bad boy, bad boy తయారవుతున్నావు నువ్వు, తెలుసా?
Bye bye, good bye.
నువ్వు గుడ్ బాయా? గుడ్ బాయ్ అట్లా చేస్తాడా మరి ఏమన్నా?
చెయ్య.
చేయవా?
గుడ్ బాయ్ అట్లా.
నీకు మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా చెప్పు.
మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టం.
అందరు ఇష్టమా? ఎవరైనా ఒకరి పేరే చెప్పాలి. మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా చెప్పు.
మమ్మీ ఇష్టం.
మమ్మీ ఇష్టమా? మరి డాడీ?
ఇష్టం.
మమ్మీ ఇష్టమా, డాడీ ఇష్టమా? ఒకటి పేరే చెప్పు.
మమ్మీ ఇష్టం.
మమ్మీ ఇష్టమా? ఎందుకు ఇష్టమే మమ్మీ?
మమ్మీ కావాలి.
నువ్వు
నువ్వు మాత్రం పట్టుకు పెట్టు.
పనుక పెడతానా? ఇంకేం చేస్తా నేను నీకు?
మమ్మ లేదు.
బొమ్మలు ఇస్తానా? ఇంకేం చేస్తా? ఇంకేం చేస్తా?
స్పైడర్ మ్యాన్ బొమ్మలు ఎత్తావు.
ఆ? స్పైడర్ మ్యాన్ బొమ్మలు ఇస్తానా? ఓహో, ఇంకా?
స్పైడర్ మ్యాన్ బొమ్మలు ఎత్తావు.
ఇంకేం బొమ్మలు ఇస్తా?
Spider man.
Spider మ్యానా? ఇంకా?
బ్యాట్ మ్యాన్ అంట, బ్యాట్.
బ్యాట్ మ్యానా?
Bat man.
Spider man ఎట్లా? స్పైడర్ మ్యాన్ ఎట్లా అంటే చూపి.
లోపల కూర్చో.
చూపి చూపి. స్పైడర్ మ్యాన్, ఏ స్పైడర్ మ్యాన్. ఇంకా ఐరన్ మ్యాన్ ఎట్లా అంటది?
ఎట్లా
ఇట్లా అంటాయా? ఓహో, సూపర్ మ్యాన్ ఎట్లా అంటది మరి? ఏ
ఐరన్ మ్యాన్ ఎట్లా పోతుందంటే గిట్ల పోతాయి.
అవునా? కాదు.
ఎట్లా పోతాయి?
మరి నీకు డాడీ ఎందుకు ఇష్టమే?
ఇష్టంలే.
ఇష్టం లేదా? ఓ, అట్లా అంటారా? అనొద్దు కదా. సారీ చెప్పు డాడీకి.
Sorry daddy.
Sorry daddy, నాకు నువ్వు ఇష్టం అని చెప్పు.
నాకు ఇష్టం.
I love you daddy చెప్పు.
అదే mummy.
I love you daddy చెప్పు.
అదే mummy.
I love you daddy చెప్పు.
అదే మమ్మీ.
సరే, మమ్మీ ఇంకెందుకు ఇష్టం చెప్పు నీకు?
మమ్మీ ఇష్టం.
ఎందుకు ఇష్టం?
డాడీ ఇష్టం లేదు.
అట్లా అనొద్దు, ఇట్లా సారీ డాడీ, నువ్వు ఇష్టం.
Sorry daddy.
నువ్వు ఇష్టం.
నీకు చాక్లెట్లు లేవు ఇక. నీకు చాక్లెట్లు లేవు, సియారాకి చాక్లెట్లు.
సారీ చెప్పినా కదా అను.
నేను సారీ చెప్పింది కదా.
నేను ఇష్టం లేదు అన్నావు కదా, నీకు లేదు chocolate.
I love you daddy అని.
అలా డాడీ.
నీకు లేదు చాక్లెట్, నువ్వు చెప్పలేదు.
నాకు ఇయ్యు daddy, please.
అయ్యో.
Daddy please.
Daddy please.
ఇయ్యు.
ఇయ్య.
ఇయ్యన్నాయి.
ఇస్తాడు డాడీ, మంచి కదా.
సియారాకే ఇస్తా.
డాడీ నువ్వు గుడ్ బాయ్ అను.
Good bye daddy.
నేను సియారాకే ఇస్తాను.
I love you daddy అను.
అలా డాడీ.
సియారాకే.
నాకు నువ్వు ఇష్టం అని చెప్పు.
నాకు నువ్వు ఇష్టం.
నాకు చాక్లెట్ ఇస్తావా ప్లీజ్?
నాకు chocolate please.
ఇస్తా.
Thank you daddy.
Thank you daddy.
కన్నా, నీకు thank you, thank you కన్నా అని చెప్పిన అనుకో, ఏమంటావు నువ్వు?
Thank you mummy.
Thank you కన్నా.
Thank you mummy.
నువ్వేం చెప్తావు? యవి చెప్పు.
Welcome Anu. Welcome.
Yeah welcome అంటావా? ఓహో, very good. Yeah welcome.
Welcome.
Yeah welcome. <laughs> నువ్వు స్కూల్కి వెళ్తున్నావా కన్నా?
వెళ్తున్నా.
వెళ్తున్నావా స్కూల్కి? ఏ స్కూల్? మీ స్కూల్ పేరేంటి?
స్కూల్.
రాజా స్కూలా? Which class are you study? <laughs> Nursery. <laughs> Okay, ఇంకా అక్క ఏ స్కూల్?
నేను
నువ్వే school Sierra?
Love high school.
Which class are you studying?
LKG.
ఎల్కేజీయా? నీ ఫేవరెట్ టీచర్ ఎవరు?
సంగీత టీచర్.
నీ ఫ్రెండ్స్, బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు?
లక్షిత.
ఇంకా?
దితాంచి. రబ్య.
హితాంశి కదనే ఫస్ట్ నీ బెస్ట్ ఫ్రెండ్, మళ్ళీ లక్షితకి ఎందుకు వచ్చింది?
లక్షిత బర్త్డే వచ్చింది కదా ఇప్పుడు.
ఎవరు బర్త్డే వస్తే వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్.
లక్షిత బర్త్డే వస్తే నాకు బెస్ట్ ఫ్రెండ్.
ఇప్పుడు హితాంశి బర్త్డే వచ్చింది అనుకో, హితాంశి బెస్ట్ ఫ్రెండా?
మళ్ళీ రబ్య బర్త్డే అనుకో రబియా.
Best friend.
మళ్ళీ నేను వచ్చినాక
నీకు నువ్వే బెస్ట్ ఫ్రెండ్.
నీకు నువ్వే బెస్ట్ ఫ్రెండ్.
కన్నా, నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
నా ఫ్రెండ్.
ఆ? నీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
నీ ఫ్రెండ్స్ పేరు చెప్పు.
బాయ్స్. బాయ్స్.
బాయ్స్. నీ ఫ్రెండ్స్ పేరు చెప్పు నాన్న. గిట్ చూడు. నీ బెస్ట్
దీక్షిత్.
ఆ? కాదు, నీ ఫ్రెండ్స్ పేరు. స్కూల్లో నీకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఆ? ఎవరు నీ ఫ్రెండ్స్ చెప్పు.
కాదు, మా ఫ్రెండ్స్.
చెప్పు.
ఎవరు ఫ్రెండ్స్ చెప్పు.
స్కూల్.
రావుస్ హై స్కూల్ మొత్తం నీ ఫ్రెండ్సా? అవునా? నువ్వు నర్సరీ కదా? ఆ?
మీ క్లాస్లో
మీ క్లాస్లో నీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పు.
దీక్షిత్.
ఆ?
మా ఫ్రెండ్స్ అదే దీక్షిత్.
దీక్షిత్ నీ ఫ్రెండా?
తెలుసా నీకు దీక్షిత్? ఇత్త ఇత్త అది ఇత్త అది.